హాయ్ అండి, అందరికీ నమస్తే. నేను మీ పుష్పలత. Welcome to Ma pushpa thota. అయితే ఈరోజు మన టెర్రస్ గార్డెన్లో వీడియో అండి. మనకి కొన్ని మొక్కలు అయితే నేను తీసేసాను. ఇదిగో చూడండి, ఈ స్టాండ్ కూడా ఖాళీ చేసేసాను. అయితే కొన్ని వంగ మొక్కలు నేను తీసేసానండి. మట్టి ఆర వేసుకుని మరలా నారు వేసుకున్నాను కదా, అలా పెట్టుకుంటాను అనమాట. మరి ఈరోజు టెర్రస్ గార్డెన్లో వీడియో అండి. నేను మీతో మాట్లాడుతూ కొన్ని కాయగూరలు అయితే ఉన్నాయండి, చాలా తక్కువ, అంటే క్రాప్ కూడా తగ్గిపోయిందని చెప్తాను కదా. అవి ఏమేమి ఉన్నాయో చూసుకుంటూ మరి హార్వెస్ట్ చేసుకుందామండి. ఇదిగోండి, గులాబీ చెట్టు అయితే చాలా బాగా పూస్తుంది. అయితే ఇది ఎప్పుడు చెట్టు నిండా ఉంటాయండి. చూడండి, మరి ఇలాగా పూసేసిన వెంటనే మనం ఇలా కట్ చేసేసుకుంటేనే మరలా అవి చిగుర్లు వచ్చి మనకి మొగ్గలనే వస్తాయి కదా, మీకు అందరికీ తెలిసిందే. నేను ఇలాగ ఎల్లోగా ఉన్నాయన్నీ కూడా కట్ చేసేస్తానండి. ఇవిగోండి, ఇలా కట్ చేస్తే మరలా మనకి చిగుర్లు వస్తాయి కదా. చూడండి, ఇదైతే కలర్ చూడండి మంచిగా అయితే వచ్చింది కదా. నిన్నటి వీడియోలో అయితే వేరేగా ఉంది, ఇప్పుడు కొద్ది డార్క్ కలర్ అయితే వచ్చింది. ఇలా చూసుకుంటూ మనం ఏమేమైతే హార్వెస్ట్ ఉన్నాయో ఒకటిన్నా రెండున్నా మనకి టెర్రస్ పైన చాలా మరి అదృష్టం లాగానే భావించి హార్వెస్ట్ చేసుకోవాలి. ఓకేనా? ఈ మందార మొక్క చూసారా, చిన్న చెట్టు అయినా కానీ మనకి మొగ్గలు అనేవి చాలా బాగా వస్తున్నాయండి. ఇక 3 మొగ్గలు ఉన్నాయి. దీన్ని అయితే ఇంకా చిన్న చిన్న మొగ్గలు అయితే ఉన్నవి. అయితే కనకాంబరం చెట్టు చూడండి ఒకసారి. ఇది ఒకటే చెట్టు నాకు టెర్రస్ పైన. నేను ఛానల్ స్టార్ట్ చేయకముందు నేను ఫస్ట్లో ఇది ఒక్క ఈ సిమెంట్ కుండీ కొనుక్కుని ఇది ఒక్కటే పెట్టుకున్నానండి. మరి ఇది ఎప్పుడు అలానే ఉంటుంది చూసారా, చాలా బాగా అయితే ఉన్నది కదా. నాకైతే చాలా హ్యాపీ. ఇది నేను పువ్వులు కూడా కోసుకోనండి, ఇలాగే ఉంచేస్తాను. నాకు ఇలాగ చూసుకోవటం ఇష్టం అన్నమాట. చాలా అయితే మార్నింగ్ అయితే ఇంకా చాలా మంచిగా కనపడుతున్నాయి మనకి, చూసారు కదా. అయితే ఫస్ట్ మనకి ఇక్కడ మల్బరీ ఫ్రూట్స్ అయితే ఉన్నవండి. ఇవి నేను నిన్న కూడా హార్వెస్ట్ చేసుకున్నాను, అంటే వీడియోలో చూపించలేదు కానీ చాలా అంటే చాలా మంచిగా అయితే వచ్చినాయి. ఉన్నది ఒక చిన్న బకెట్లో చెట్టు అయినా కానీ చాలా అంటే చాలా బాగా వస్తుందండి. ఇవి మా అబ్బాయికి చాలా ఇష్టంగా తింటాడు ఇవి. మరి బ్లాక్గా వచ్చినాయి అయితే చాలా అంటే చాలా స్వీట్గా ఉన్నాయండి. చూసారా, ఈ చిన్న చెట్టుకే ఇలా వచ్చినాయంటే నాకు ఇక చూడండి చాలా అంటే చాలా మంచిగా వచ్చినాయి. అయితే ఇవి ఈ చెట్టు అయితే మరి ఇంకా మనం పెద్ద డ్రమ్ములో కానీ కాస్త పెద్ద కంటైనర్లో వేసుకోవాలండి. నేను ఇంకొక సంవత్సరం పోయాక నేను ఇది మార్చడం జరుగుతుంది. మార్చాలండి, అలా మారిస్తేనే మనకి మంచిగా మరి వస్తాయన్నమాట. అలా మార్చకుండా ఉంచేస్తే ఇందులోనే ఇరుక్కుపోయే ఏర్లు మనకి చెట్టు అనేది రాదు. ఇది ఇంకా మనకి నేను సమ్మర్లో తీసుకున్నానండి. సమ్మర్లో కూడా కాదు, మొన్న వర్షాల్లోనే అంతకుముందు తీసుకున్నాను. మీకు నాటినప్పుడు కూడా చూపించాను కదా.
అయితే ఇది మరి మార్చాలి మనం. అయితే ఇప్పుడు వరకు అయితే పర్వాలేదు, ఒక 1 ఇయర్ పోయాక వేరొక పెద్ద బకెట్ కానీ లేకపోతే 100 రూపీస్ టబ్ అయినా పర్వాలేదండి, అందులో కూడా మార్చుకోవచ్చు. చూడండి ఇంకా మరి కనపడుతున్నాయి మీకు. ఇవిగోండి, మొన్న నుంచి కోస్తున్నాను నేను ఈ చిన్న చెట్టుకి. మరి లోకలన్నీ దూసేస్తుంటే చాలా బాగా వచ్చేస్తున్నాయండి. కప్పులో కోసాను చూడండి, బాగున్నాయి కదా, చాలా బాగున్నాయి. మరి ఇలాంటి ఫ్రూట్స్ వేసుకుంటే పిల్లలు కూడా టెర్రస్ బయటకు రావటానికి ఇష్టపడతారు, మరి మంచిగా తింటారండి. ఇక్కడ చూడండి వంగ చెట్టుకి 3 కాయలు అయితే ఉన్నవి. మనం ఇది ఒకటే ప్రస్తుతానికి మనకు కాస్తుంది అనుకుంటాను. ఇవి చూడండి చాలా నీట్గా ఉన్నాయి కదా. అయితే ఇది ఒక చిన్నగా ఉన్నది, ఇక్కడ ఇవే ఉన్నాయండి. అయితే ఇక్కడ కూడా ఒక కాయ ఉన్నది, ఇది కూడా హార్వెస్ట్ చేశాను. అయితే మనం కిచెన్ సైడ్ వెళ్ళిపోదామండి. స్లాబ్ కిచెన్ సైడ్ స్లాబ్ మీద మొక్కలు ఉంటాయి కదా, అటు సైడ్ అయితే వెళ్ళిపోదాము. అయితే మనకి స్టార్ ఫ్రూట్ చూడండి, మొన్న చూపించాను, మరలా చూపించలేదు మీకు. అలా ఉన్నాయన్నమాట. స్వీట్ లెమన్ కూడా ఇదిగోండి అలా ఉన్నాయి. ఇదిగోండి ఇక్కడైతే చిక్కుడుకాయలు కూడా ఉన్నాయి. మరి చిక్కుడుకాయలు కూడా మనకు చాలా మంచిగా అయితే వచ్చినాయండి. నేను వేసుకున్న చిట్టు చిక్కుడైనా కానీ చిన్న బకెట్లో నేను అన్నీ కూడా చిన్న సైజులోనే వేసుకున్నాను. అంటే నాకు పెద్ద సైజు కంటైనర్లు ఏమీ లేక చిన్నగానే వేసుకున్నాను. నేను వేసుకున్న కష్టానికి నాకు ప్రతిఫలంగా ప్రతి ఇది నాకు మంచిగా పంటను అయితే ఇచ్చింది. ఇంక చెట్టు అయిపోయిందండి చూడండి, చాలా వీక్ అయిపోయింది కదా, మరి చాలా బాగానే కాసింది. ఇదిగో చూడండి, మనకి బంగాళదుంపలోకి వంకాయలోకి అలా పలుపులోకి అయితే వస్తాయన్నమాట ఇలా వేసుకోవటం వల్ల. మళ్ళా కొత్త పాదు కూడా పెట్టాను కదా నేను, అంటే ఈ చిక్కుడు చెట్టుని తీసుకున్న విత్తనంతో పెట్టాను. మీకు చెప్పాను కదా వీడియోలోను. నేను ఏం చేసినా ప్రతిదీ మీకు చెప్తానండి. ఇగో చూడండి, ఈ వంకాయలు అయితే మరలా చిన్నగా ఉన్నాయన్నమాట. ప్రస్తుతానికి వంకాయలు కూడా మనకి తగ్గిపోయినాయి. మరి మన వీడియోస్ చూస్తున్న ప్రతి ఒక్కరికి పేరు పేరు చెప్పి నేను చాలా thanks చెప్పుకుంటానండి. మరి ఇలాగే మాకు సపోర్ట్ చేయండి. ఇదిగోండి ఈ చెట్టుకి అయితే ఇలా వచ్చినాయి. మరి ఇంకా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఎవరైనా చూస్తున్నట్లయితే ప్లీజ్ అండి మాకు సపోర్ట్ చేసి మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని వీడియోకి లైక్ చేయండి. ఇదిగోండి ఇలాగా పండిపోయిన చిక్కుడుకాయతోటి నేను పెట్టాను అనమాట. బకెట్లో నారు చూపించాను కదా చిక్కుడు చెట్లు, ఆ చెట్లు అండి. ఇంకా అటు సైడ్ ఏమున్నాయో చూద్దాము.
ఇదిగోండి, ఇక్కడైతే కటింగ్ చేసిన వంగ చెట్టు ఉంది కదా, ఇదిగోండి ఈ వంకాయలు అయితే మాత్రం చాలా కలర్గా ఉన్నాయండి, బాగుంటున్నాయి ఇవి. అయితే మరి వంగనారు <clears throat> పంపించమని ఒకరు కామెంట్ పెట్టారండి. నాకు పంపించడం ఎలా కుదురుతుందో చెప్పండి. మరి ఏ ఊరు తెలియదు, అసలు ఎలా పంపాలో కూడా నాకు తెలియదు కదా. మరి వారెవరో దగ్గరలో ఉన్న వారికైతే ఇవ్వటం జరుగుతుంది కానీ మరి పంపించడానికైతే కుదరదు కదండి. మరి మీరు ఏమీ అనుకోవద్దు. ఇదిగోండి, ఇది చెట్టుకు 3 అయితే వచ్చినవి అయితే హార్వెస్ట్ చేశాను. కానీ మన టెర్రస్ పైన మాత్రం ఎన్నో కన్ని కాయగూరలు వస్తూనే ఉన్నాయండి, మీరు చూస్తున్నారు. మరి ఇప్పుడైతే క్రాప్ తగ్గింది కానీ మరి ఇంతకు ముందు అయితే నేను ఎన్నెన్ని బెండకాయలు అలాగే బీరకాయలు వంకాయలు హార్వెస్ట్ చేసేదాన్నో మీరు అందరూ చూసేవారు. మరలా ఇప్పుడు నాకు కాస్త మట్టి దొరక్క నేను ఆలస్యం చేశాను, మరలా పెట్టుకుంటానండి. ఇదిగోండి ప్రస్తుతానికి ఈ వంకాయలు అయితే కోసాం కదా, అటువైపు వెళ్దాము. ఇదిగోండి ఇక్కడైతే ఒక వంకాయ ఉంది, అది గ్రీన్ వంకాయ. ఇదిగోండి, అస్సలు లేదనుకోకుండా మనకి ఏదో ఒకటి ఇస్తుందండి నా పుష్ప తోట అయితే. మరి నిజంగాను నాకు అందుకు చాలా హ్యాపీ ఉంటుంది ఒక్కొక్కసారి. నేను ఛానల్ స్టార్ట్ చేసినప్పటి నుంచి కూడా ఇప్పటికి నేను కాయగూరలు అనేది తీసుకోలేదండి బయట. అయితే ఎక్కువ బెండకాయలు వంకాయలు ఇవన్నీ నేను చాలా బాగా వచ్చేవి. ఇదిగోండి ఇది కూడా హార్వెస్ట్ చేశాను. మరి ఇప్పుడైతేనే తగ్గినాయి కానీ మీరందరూ చూసేవారు. ఇదిగోండి ఈ తోటకూర కూడా హార్వెస్ట్ చేసేద్దాం, ఇంకేముంటే అవి చేసేద్దాం ఈరోజు. ఈ టమాటా చెట్టు చూడండి, ఇక్కడైతే ఒక టమాటా ఉంది, ఇదిగోండి కనపడుతుందా? ఇదైతే కోసేసాను. కనుమ ఇంకా పచ్చిగా ఉన్నాయండి. ఇది పిట్ట కూడా కిందకైతే వాలిపోయింది అనమాట చెట్టు. ఇంకా అది అలాగే ఉంచేసాను నేను, మళ్ళీ డిస్టర్బ్ చేస్తే అక్కడ ఇరిగిపోతుంది అనేసి. ఎందుకంటే పచ్చిమిర్చి అయితే పాపం ఎప్పటి నుంచో కాస్తూనే ఉంటుందండి. ఇది పండిపోని కూడా మనం కోసేసుకుందాం పచ్చిమిర్చి. అలాగే ఇక్కడికి వస్తే వంగ చెట్టుకైతే ఇదిగోండి ఈ చారులో వంకాయలు అయితే బాగానే వస్తున్నాయి కానీ పురుగు పట్టేసిందండి ఇది. ఇదిగోండి చాలా అంటే చాలా పురుగు పట్టేసింది. మనకి చూడటానికి ఇలా కనపడుతున్నాయి కానీ లోపలైతే ఇది పురుగు ఉందండి, నేను చూశాను కాబట్టి చెప్తున్నాను. అయితే ఇవి కూడా కొన్ని రోజులు చూసి నేను మరలా ఇవి కూడా మొక్కలు తీసేస్తాను. ఇదిగోండి ఈ వంకాయ కూడా ఇక్కడ హార్వెస్ట్ చేశాను. అయితే ఇక్కడ ఎగ్ వైట్ కలర్ వంగ చెట్టు ఒకటి, గ్రీన్ వంగ చెట్టు ఉంటుంది కదండి. నేను మార్నింగ్ రెండు కూడా కట్ చేసేసానండి, ఎందుకంటే మరలా మంచి చిగురులు వస్తాయనేసి. ఒకవేళ రాకపోతే మనం ఖాళీ చేసేసుకుని మరలా పెట్టుకోవచ్చు అనమాట. ఆ రకంగా కూడా మనం ప్రయత్నించవచ్చు మొక్కలకి. ఇదిగోండి ఇక్కడ కూడా ఈ వంకాయ కూడా అటువైపు వచ్చి తెంపుకుందాము.
ఇవ్వండి, ఇవి ఫస్ట్లో ఇవి చాలా అంటే చాలా కాసేవండి ఈ వంకాయలు అయితేని. ఇవ్వండి, ఇప్పుడైతే చిన్న సైజు అయిపోయినాయి కానీ ఫస్ట్లో చాలా బాగా కాసేవి. ఇవి కూడా చెట్లు తీసేయాలండి ఇంకా, అంటే నేను కాస్తున్నాయి కదా అని ఉంచేస్తున్నాను తప్ప. ఇగో చూసారా, ఇదిగోండి ఎల్లో కలర్ రోజ్ కూడా మనకి ఇంతకుముందు వర్షాలకి చనిపోయేలాగా ఉందని చెప్పాను కదా, ఇప్పుడు మరలా మంచిగా వచ్చిందండి. కొన్ని పూలు అయితే నేను స్కూల్కి వెళ్ళే పిల్లలకు కూడా ఇస్తాను, పెట్టుకుంటారు కదా. ఇదిగోండి ఇలా వచ్చింది. అయితే లిల్లీ చెట్టు చూడండి ఒకసారి మీకు చూపిస్తున్నాను. చాలా మంచిగా వచ్చింది కానీ మనకి ఇంకా మరి రాలేదండి. అంటే ఒక ఇలాగ కొమ్మలాగా వచ్చి అప్పుడు పువ్వులు వస్తాయి కదా, అలా అయితే ఇంకా రాలేదు. మరి చూద్దాము. చాలా చక్కగా అయితే వచ్చింది చెట్టు అయితేని. ఇదైతే రేఖ మందార అనమాట. అయితే ఇప్పుడు తోటకూర హార్వెస్ట్ చేసుకుందామండి. ఇదిగో చూడండి, ఈ తోటకూర చాలా అంటే చాలా బాగా వచ్చింది. అయితే ఇది నేను వేయలేదండి. అయితే మనం ఒక టమాటాతో విత్తనము పెట్టుకున్నాం కదా ఈ టబ్లోను, టమాటా ఒక వేస్ట్ టమాటా తీసుకుని పెట్టాను, మీకు వీడియో పెట్టాను కదా. అది తీసేసిన వేరువేరుగా నాటేసాను అవి మొక్కలు. తర్వాత చిన్న చిన్నగా ఉన్నాయని టబ్ ఇలా ఉంచేసానండి. ఇందులో చూడండి మరి నాటు అంటే ఇది చిలక తోటకూర అని అంటారు మా సైడ్ అయితే. చూడండి ఎంత మంచిగా అయితే వచ్చిందో ఇది. ఇదిగోండి ఈ విత్తనాలు ఇలా తీసుకుని వేసేసుకోవచ్చు. ఇది ఇలా తెంపేసుకుని మనం కర్రీ చేసేసుకోవచ్చు. ఈ కాడ కూడా చాలా అంటే చాలా టేస్ట్గా ఉంటుంది. ఇలా కొన్ని మా ఆకుకూరలు కూడా మనం వేయకుండానే పుట్టేస్తాయండి మన గార్డెన్లోను. మరి నిజంగా చెప్పాలంటే గార్డెన్ చేసే వాళ్ళు అదృష్టవంతులనే చెప్పాలి. ఏదో ఒకటి మనకి కర్రీకి అయితే రెడీగా ఉంటుందండి. ఇప్పుడు లేవు లేవు అనుకుంటాను నేను, ఏ ఒకటి చిన్న చిన్నగా హార్వెస్ట్ చేశాను చూసారు కదా. ఇదిగో చూడండి మరి ఇది ఎంత మంచిగా అవుతుందో. ఇది కూడా నేను హార్వెస్ట్ చేసేస్తాను. అలాగే ఇంకో దిక్కు కూడా చూపించాను కూడా, అది కూడా చేసేస్తాను ఇంక ఈరోజు. ఇంకా మరలా నాకు హార్వెస్ట్ కంటే ఏమీ లేవండి ప్రస్తుతానికి. నేను ఎప్పుడు లేవని అంటున్నాను, పైకి వచ్చినప్పటికి ఏదో ఒకటి అలా కనపడుతూనే ఉంటుంది. చూద్దామండి మరి. తర్వాత మరలా మనకి బీరపాదులు పెట్టాను కదా, అవి రావాలి అంతే. తర్వాత బెండకాయలు అయితే మనకు అస్సలు లేవండి ప్రస్తుతానికి, మీకు చూపిస్తున్నాను కదా. మరి నా దగ్గర మట్టి లేక నేను ఆగిపోయాను పెట్టడానికి, లేకపోతే ఈ పాటిని పెట్టేసేదాన్ని. ఇవ్వండి ఇది మొత్తం ఇంకా తీసేస్తాను. తీసేసి ఇందులో మనం ఏదో ఒక ఆకుకూర వేసుకోవచ్చండి. ఇప్పుడు ఆకుకూరలో సీజన్ కదా మనకి మెంతికూర అవి, అది ఏదో ఒకటి నేను వేస్తాను. ఓకేనా. ఇలా చూడండి ఎంత మంచిగా అయితే ఉందో. మరి ఒక్క ఆకు కూడా ఎక్కడ మనకి హోల్ లేకోకుండా చాలా నీట్గా ఉంది. అయితే ఇది మొత్తం హార్వెస్ట్ చేసేస్తానండి. ఇంకా అక్కడక్కడ కుండీల్లో కూడా ఉన్నది, అది కూడా చేసేసి మీకు చూపిస్తాను లాస్ట్లోనండి. ఓకేనండి.
ఇవిగో చూడండి, మనం హార్వెస్ట్ చేసుకున్నవి లేవు లేవంటేనే మనకి ఇన్ని మరి కాయగూరలు అయితే ఇచ్చింది కదండి మన మిద్దె తోట అయితేని. చూడండి మరి మల్బరీస్ అయితే హైలైట్గా వచ్చాయి మంచిగా. అలాగే చిక్కుడు ఈ వంకాయలు వేసుకుంటే మనకి సూపర్ కర్రీ అయిపోద్ది కదండి. మరి ఏదో ఒక నాకు హార్వెస్ట్ చాలా అంటే చాలా మంచిగా ఇస్తుందండి మా తోట అయితేని. చూసారు కదా, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఫస్ట్ టైం మన ఛానల్ ఎవరైనా చూస్తున్నట్లయితే ప్లీజ్ అండి మరి సబ్స్క్రైబ్ చేసుకుని వీడియోకి లైక్ చేసి మాకు సపోర్ట్ చేస్తారని నేను కోరుకుంటున్నాను. మరొక మంచి వీడియోతో మీ ముందుకైతే వస్తానండి. ఓకేనండి, బాయ్ అండి.